ఆరోగ్యానికి ప్రాముఖ్యత ఇవ్వకుండా అందానికే ప్రాముఖ్యత ఇస్తే అనారోగ్య సమస్యలు తప్పవు. ప్రతిరోజు ఒక నిర్ణీత సమయానికి పోషక విలువలు కలిగిన సమతూల ఆహారం తీసుకుంటూ ఆహారం ద్వారా లభించే శక్తికి తగినంత వ్యాయామం చేస్తే ఖర్చవుతుంది. వ్యాయామం కానీ శారీరక శ్రమ కానీ లేకుండా విశ్రాంతిగా ఉండేవారు నాజుగ్గాను సన్నగాను ఆరోగ్యంగానూ ఉండలేరు. తీసుకునే ఆహారం విషయంలో కానీ వ్యాయామం విషయంలో కానీ శ్రద్ధ తీసుకోవాలి. బరువు తగ్గాలని ఉపవాసాలుంటే అనారోగ్య సమస్యలే వేధిస్తాయి. ఆహారాన్ని తగ్గించటం అంటే లభించవలసిన విటమిన్స్, ప్రోటీన్స్, మినరల్స్, కార్బోహైడ్రేట్స్ లాంటి పోషక పదార్థాలను అందించకుండా ఉంటే నీరసానికి, బలహీనతకు, ఆరోగ్య సమస్యలకు గురి కావడమేనని గుర్తుంచుకోవాలి. ఉపవాసాలు చేయటం వల్ల పోషకాహార లోపం వచ్చే ఇబ్బందులు తప్పవు. డైటింగ్ చేస్తే చర్మం పొడిబారుతుంది, రక్తహీనత ఏర్పడుతుంది, వెంట్రుకలు రాలిపోతూ జుట్టు పలచబడిపోతుంది, శారీరకంగా బలం తగ్గిపోతుంది, నీరసం, నిస్సత్తువ తప్పదని ఆరోగ్య నిపుణులు అంటున్నారు.
Aarogya Sutra అనే ఛానల్ ద్వారా మీకున్న సమస్యలు కానీ, మీకున్న అనేక రకమైన అపోహలు కానీ తొలగించుకోవాలి అనుకుంటే సింపుల్గా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ పేరు తెలుసుగా, Aarogya Sutra.